నరసింహ శతకం. పంజరంబున కాకిని పట్టియుంచినన్ లెస్స పలుకునే వింతైన చిలుకవలెను. గార్ధబంబును తెచ్చి కల్లెము ఇంపుగవేయ తిరుగునే గుర్రంబు తీరుగాను. ఎనుబోతును ఒగి మావటీడు శిక్షించినన్ నడచునే మదవారనంబువలెను. పెద్ద పిట్టకు మేత పెట్టి పెంచినన్ క్రొవ్వి సాగునే వేటాడు డేగవలెను. కుజనులను తెచ్చి నీ సేవ కొరకున్ పెట్ట వాంఛతో చేతురే భక్తవరులవలెను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. స్వామి నారసింహ, పక్షులను ఉంచు పంజరమునందు కాకులను పెడితే అవి చిలుకల్లా పలుకగలవా? గాడిదలను తీసుకుని వచ్చి వాటికి కళ్యాలను తగిలిస్తే అవి గుర్రాల్లా తిరగగలుగుతాయా? దున్నపోతులకు శిక్షణ ఇస్తే అవి ఏనుగుల్లా మావటీలు చెప్పినట్లు మచ్చిక అవుతాయా? పిచ్చుకలకు మేత పెట్టి పని చెప్పితే అవి డేగల్లాగా వేటాడగలుగుతాయా? దుష్టులను నీచులను తీసుకొని వచ్చి నీ సేవకై పెడితే వారు పరమ భక్తుల్లా పూజలు చేయగలుగుతారా? భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమో నమః. నరసింహ శతకం. నీకు దాసుడనంటి నిన్ను నమ్ముకయుంటిన్ కాన నాపై నేడు కరుణజూడు. దోసిలొగ్గితి నీకు ద్రోహము ఎన్నగబోను పద్మలోచన నేను పరుడగాను. భక్తి నీపై నుంచి భజన చేసెదగాని పరుల వేడను సుమ్మి వరములిమ్ము. దండిదాతవు నీవు తడవు సేయక కావు ఘోరపాతక రాశిని కొట్టివైచి. శీఘ్రముగను కోర్కెలు ఈడేర్చు చింతను తీర్చు నిత్యమును నన్నును పోషించు నెనరు నుంచు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. స్వామి నారసింహ, నేను నీకు సేవకుడును, నిన్నే నమ్ముకొని ఉన్నాను. కాన నాపై నీవు కరుణించాలి. దోసిలి ఒగ్గితిని, నీకు ద్రోహం చేయను. పద్మముల వంటి కన్నులు కలిగిన స్వామి, నేను పరాయివాడను కాను. భక్తి నీపైననే ఉంచి నిన్ను స్తోత్రం చేస్తాను. పరులను వేడుకోను సుమా. వరాలు నీవే నాకు ప్రసాదించాలి. నీవు గొప్ప దాతవు. ఆలస్యం చేయకుండా నన్ను నువ్వే రక్షించాలి. ఎన్నో పాపాలు చేశాను. ఆ పాపాలను కొట్టివేసి త్వరగా నా కోరికలను తీర్చి నా బాధలను తొలగించు. ఎల్లప్పుడూ నన్ను పోషించు. నాపై దయచూపు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమో నమః.
narasimhashathakam. విద్య నేర్చితినంచు విర్రవీగంగలేదు, భాగ్యవంతుడనంచున్ పలుకలేదు, ద్రవ్యవంతుడనంచు తరచున్ నిక్కంగలేదు, నీతి దానములైనను నెరపలేదు, పుత్రవంతుడననుచు పొగడుచుండంగలేదు, భృత్యవంతుడనంచు పెగడలేదు, శౌర్యవంతుడనంచు సంతసింపంగలేదు, కార్యవంతుడనంచున్ కడపలేదు, నలుగురికి మెప్పుగానైనా నడవలేదు, నలినదల నేత్ర నిన్నునే నమ్మినాను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, నేనే విద్యావంతుణ్ణి అని విర్రవీగలేదు, నేనే ఐశ్వర్యవంతున్నని ఎవరితో పలకలేదు, నేనే డబ్బుగలవాడినని ఎవరితో గర్వంగా మాట్లాడలేదు, నేను నియమంగా దానాలు చేయలేదు, నేనే పుత్రులు గలవాడినని ఎవరితో నేను పొగిడించుకోలేదు, నేనే సేవకులు గలవాడినని ఎవరితో అనలేదు, నేనే శౌర్యవంతుణ్ణి సమర్థుణ్ణి అని సంతోషించలేదు, నేనే పనులు సరిగ్గా చేస్తానని ఎవరితో అనలేదు, నలుగురికి మెప్పుగా నేను నడవలేదు, నేను నిన్నే నమ్మాను, నన్ను నీవే రక్షించాలి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.